ఇటీవల కాలంలో మీకు రాజమండ్రి రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు కనపడుతుంది. మొన్న cooperative urban bank, Aryapuram cooperative urban bank ఎన్నికల్లో వైసీపీ ప్యానల్ అని చెప్పుకోకపోయినప్పటికీ బ్యాంక్ సేవ్ బ్యాంక్ ప్యానల్ అందులో ఉన్నదంతా వైసీపీ వాళ్ళు అనుకోండి, కూటమి ప్యానల్ తలపడ్డాయి, కూటమి ప్యానల్ ఘన విజయం సాధించింది. కట్ చేస్తే జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు వచ్చేటప్పటికి ఈ సేవ్ బ్యాంక్ కూటమిలో కొంతమంది ముఖ్యులు తెలుగుదేశం కూటమితో మొలాఖత్ అయిపోయారు. ఇప్పుడు తాజాగా కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో అలాంటి సిచ్యువేషన్, వీళ్ళందరూ కలిపి మహాకూటమి అని బయట ప్రచారం జరుగుతుంది. అంటే వైసీపీలో భరత్ రామ్ వ్యతిరేక వర్గం తెలుగుదేశం పార్టీతో చేతులు కలిపినట్లు కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడండి?
ఇన్నాళ్ళ వర్గాలు ఉండేయండి. ఏసీ రెడ్డి గారి వర్గం ఉండేది, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వర్గం ఉండేది. ఇలాగా మాకు ఎప్పటి నుంచో వర్గాలు అనేటటువంటి ఇవాళ కొత్తగా వచ్చినాయి కాదు, వర్గాలనే ఉండి. కానీ ఈ టైప్ వర్గాలు కాదు. డైరెక్ట్గా ఎలక్షన్ వచ్చేటప్పటికల్లా ఇప్పుడు తెలుగుదేశంలో కూడా బుచ్చయ్య చౌదరి గారి వరకు ఉంటుంది, ఆదిరెడ్డి వరకు ఉంటుంది, గణకృష్ణ గారి వరకు ఉంటుంది, ఎలాగ ఉంటాయి. కానీ ఎలక్షన్ వచ్చేటప్పటికి ఏకమవుతారు అందరూ.
అవును.
కానీ ఇక్కడ పరిస్థితులు అలా లేవు. అది అధిష్టానం చూసుకోవాలి తప్ప ఇక్కడ పరిస్థితులు అయితే మీతో కలిసిపోతాం. ఆ ఎలక్షన్లో చూశారు, ఇది ఆర్యపురం బ్యాంక్ ఎలక్షన్లో మనం పోటీ ఇచ్చేస్తాం, మనకి ఎంత బలం అంత బలం ఎంతో ఇది అని చెప్పేసి అనుకోని ఒక వర్గం దిగింది.
అవును.
దిగితే అక్కడ డిపాజిట్లు రాకుండా మొత్తం గోల్మాల్ అయిపోయింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టలేదు, ఈ భరత్ గారిని పెట్టలేదు. ఒక వర్గం నడిపింది, అంటే మేమే హీరోలు, మేమే ఇది అని. మీరు హీరోలు కాదు బాబు, జీరోలు అని చెప్పేసి అక్కడ చూపించేశారు మొత్తం సినిమా. చూపించేసాక ఏం చేయాలా, రెండు వర్గాలు ఉన్నాయి. రెండు వర్గాల్లో ఒక వర్గాన్ని ఒక వర్గం ఖచ్చితంగా వాళ్ళు కలుపుతారు. కలిసి ఎంతో కొంత మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్న డబ్బులు కాదు, ఒక ఇద్దరినో ముగ్గురునో నలుగురినో మా బ్యాచ్ని కూడా మీరు అలాగా నడపండి అని ఈ బ్యాచ్ని అలా కలుపుతుంటారు, నడుస్తుంటాయి అంతే.
అకామిడేషన్ అంటే ఈ తరహా రాజకీయం మీరు చూసారా ఇలాంటిది?
రాజకీయం చూడలేదండి, ఇలాంటి రాజకీయం చూడలేదు. ఇలా రాజకీయం ఎంతకాలం నడుస్తుందండి? ఇప్పుడు వీళ్ళు పోటీ చేస్తే వాళ్ళు, వాళ్ళు పోటీ చేస్తే వీళ్ళు, ఇలా నడిచింది అనుకోండి ఎంతకాలం కాదు కదా. ఇప్పుడు భరతరామ అనేటటువంటి అతను వర్గంగా ఉండొచ్చు, రెండు వర్గాలుగా ఉండొచ్చు, కానీ వర్గంగా ఉండేటటువంటి వాళ్ళని పూర్తిగా పతనం చేసేయాలండి. పార్టీ వరకు వచ్చేటప్పటికి కలిసిపోవాలా. అప్పుడు అలాగే ఉండి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, రామ్మోహన్ రావు గారు, ఏసీవై రెడ్డి గారు వీళ్ళు ఉన్నారంటే కలిసిపోయారు. లేదా ఎమల్ లేకపోతే ఒకప్పుడు ఏసీవై రెడ్డి గారు తెలుగుదేశంలో పోయాడు, అలా పోరాడు.
మీకు అర్థమైందండి?
అంటే ఈ పులిహోర రాజకీయాలు ఇంకా ఎన్నాళ్ళు ఉంటాయి?
ఈ ఎన్నాళ్ళు ఉంటాయంటే ఇది నాకు అర్థం కాని పరిస్థితి అండి. కొత్త రాజకీయం, ఈ ఈ తరహా రాజకీయం నాకు ఎప్పుడు చూడలేదండి. నేను రామ్మోహన్ రావు గారు అడుగులు అడిగేసి నడిచాను, ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కలిసి కూడా వాళ్ళు చెప్పిన అన్ని చేసుకుంటున్నాం, ఇలా చాలా చూసాం. కానీ ఈ తరహా రాజకీయం అనేటటువంటిది ఎక్కడా చూడలేదండి. ఇప్పుడు టీడీపీలో కూడా గ్రూపులు ఉన్నాయి, కానీ అవసరమైనప్పుడు వాళ్ళందరూ కలిసిపోతారు.
అంటే రా మీరు చెప్పింది వాస్తవం. ఇప్పుడు అయితే వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే బ్యాంకు లాంటి సంస్థలు, ఛాంబర్ లాంటి సంస్థల్లో రాజకీయాలు అనవసరం, ఊరికి మంచి కోసం మేము అందరం పాత సాంప్రదాయాన్ని అనుసరించి వెళ్తున్నాం అంటున్నారు.
అది పాత సాంప్రదాయ సాంప్రదాయం అన్నప్పుడు మా వాళ్ళని నలుగురు పెట్టుకోండి, మీరు నలుగురు ఉండండి, ఎందుకు మరి ఇక్కడ ఎరబాలు పరచుకోవడం ఎందుకు, ఆ వీళ్ళ రాజకీయాలు ఎంటర్ అవడం ఎందుకు, మా ప్యానల్ ఇదని చెప్పుకోవడం ఎందుకండి, బ్యాంకులో కానీ ఇట్లో కానీ మా ప్యానల్ ఇదిగా అని చెప్పుకోవడం ఎందుకు, వాళ్ళ రంగులతో కరపత్రాలు వేసుకోవడం ఎందుకు, ఆ నాయకులు ఫోటోలు పెట్టుకోవడం ఎందుకు, అందరు పెట్టడం మానేయాలి కదా.
అంటే ఆర్యాపురం బ్యాంకులో కూడా కలిసిపోయి ఉండాల్సింది అంటారా?
అన్నిట్లో కలిసిపోయి ఉండాలా? మరి మా ప్యానల్ ఇది మా ప్యానల్ ఇది అని రెండు పెట్టడం ఎందుకు? అసలు వీళ్ళు ప్యానల్ పెట్టినందుకు రాజకీయ నాయకులుగా ఉన్నవాళ్ళు చలామణి అయ్యేవాళ్ళు నెగ్గితే ఎలాగా, నెగ్గకపోతే ఎలాగా, అవసరం లేదు.
అలా అలా ఎంటర్ కావాల్సిన అవసరమే లేదు ఆ ఇన్స్టిట్యూట్కి.
వాళ్ళే వ్యాపారస్తులు అందరూ కలిసి కూర్చొని ఎవరిని ఒకళ్ళు ఎన్నుకుంటారు, బ్యాంకు వాళ్ళు బ్యాంకు వాళ్ళు చూసుకుంటారు, బ్యాంకులో ఉన్నటువంటి ఖాతాదారులు అందరూ కలిసి ఒకళ్ళు ఎన్నుకుంటారు.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళని చూసుకుంటారు.
పోటీ చేసినా కానీ రాజకీయాలకు అతీతంగా ఉన్నవాడు ఎవరో పోటీ చేస్తారు. నగర అధ్యక్షుడిగా చాలా మూడు టర్ములు పనిచేసినటువంటి నందీప్ సింగ్ ఎందుకు పెట్టాలా? మరి ఎంతో కాలం నుంచి రాజకీయాల్లో ఉండి పోటీ చేసినటువంటి వ్యక్తిని ఆ ఆయన ఎందుకు పెడతారు? అని tdp అని ఖచ్చితంగా మా కూటమి నుంచి పోటీ చేస్తున్నామని ఖచ్చితంగా చెప్పారు. వీళ్ళు కూడా మా మేము వైఎస్ఆర్ వర్గంలో చేస్తున్నామని చెప్పేసి లోపగారిగా మాట్లాడుకున్నారు. బయటకు అయితే మాత్రం, ఎందుకంటే అక్కడ ఫోటో పెట్టినప్పుడు స్థానిక ఎంపీగా పనిచేసిన అతని ఫోటో కూడా పెట్టాలి. మరి అలా పోటీ చేసే ఆయన ఫోటో కూడా పెట్టి, ఎవరిది మన ఆయన పేరేంది, గూడూరు శ్రీనివాస్ గారిది, ఆయన ఫోటో కూడా పెట్టి ఐదేళ్ళు ఎంపీగా చేసిన ఆయన ఫోటో పెట్టలేదు కదా. మరి ఈ ఫోటోలన్నీ ఎందుకు పెట్టారు?
సో ఈ పులిహార అంతా ఎన్నాళ్ళు కొనసాగుతుంది?
అందులో tdp వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పోనీ ఆ వర్గం పెట్టారు, ఫోటోలన్నీ పెట్టారు. అందులో tdp వాళ్ళు ఉన్నారా, janasena వాళ్ళు ఉన్నారా, వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారా, ఎవరున్నారనేది చూసుకోవాలి కదండి. ఒక పక్క అంతా వైఎస్ఆర్ బెల్ట్, ఈ పక్క అంతా tdp కూటమి. అంటే బీజేపీ వాళ్ళు ఉన్నారు, janasena వాళ్ళు ఉన్నారు, tdp వాళ్ళు ఉన్నారు, ఇది కూటమి. కూటమి పరంగానే వెళ్తున్నాం, మేము నెగ్గుతామని చెప్పారు. అలాగే వాళ్ళు నెగ్గారు. లేదు లేదు మనం ఎదుర్కోగలం, మన శాంపుల్ ఏంటో చూద్దామని చెప్పేసి మాకు ఎంత బలం ఉందని చెప్పిద్దాం అనుకున్నారు, కానీ అవ్వలేదు. ఇప్పుడు చాంబర్ ఆఫ్ కామర్స్కి బలం చూపెట్టాలంటే మళ్ళీ తుష్మారిపోద్ది అనే దాని మీద కొంతమంది మీరు యాగ్రం అయిపోతే వెళ్ళిపోద్ది.
అంటే దానివల్ల కూటమిలో కూడా సీట్లు తగ్గిపోయే అవకాశం ఉంటుంది కదా సార్. అందులో ఆశించే వాళ్ళు ఉంటారు ఆ పార్టీ వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు కూడా కలుపుకుని వెళ్ళడం వల్ల వాళ్ళకి వాళ్ళకే అవకాశాలు తగ్గిపోతాయి.
అవునండి, ఒకటి సార్, ఎవరి రాజకీయ ప్రయోజనాలు వాళ్ళకి. నేను ఇంక దాని గురించి ఇంకా లోతుగా వెళ్ళవలసి వస్తే నేను నా ఇదే వస్తుంది. కానీ ఎవరి రాజకీయ ప్రయోజనాలు వాళ్ళకి, ఇదంతా కుమ్మక్క రాజకీయాలు, దాంట్లో ఏ రకమైన సందేహం లేదు. కుమ్మక్క రాజకీయాలు అనడంలో సందేహం లేదు.
అదే ఎవరికి నష్టం చేకూరుస్తుంది ఎక్కువగా?
ఎవరికి నష్టం చేకూరుతుంది మీరు అన్నట్టు ఆ పార్టీలో ఆశించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది కోల్పోతారు కదా అంటే అది వాస్తవమే. వాళ్ళు నమ్మన్న వాళ్ళు కూడా కోల్పోతున్నారు కదా. ఈ నలుగురిని పెట్టే బదులు కొన్ని నలుగురు వాళ్ళని పెట్టుకుంటారు కదా. అయితే వాళ్ళకి ఏంటంటే విభజించి పాలించాల దాని మీద రెండు వర్గాలు కొట్టుకుంటే వీళ్ళు హ్యాపీగా ఉంటుంది. కానీ ఆ వీళ్ళందరూ ఏకమైతే మరి వాళ్ళకి హ్యాపీ ఏముంటుందండి.
Thank you thank you very much Kondababu గారు. అనేక విషయాలు, ఇటు పార్టీలో జరిగిన మార్పులు, అటు గత సిటీ ప్రెసిడెంట్గా ఉన్న అడపా శ్రీహరికి ఆయనకి ఉన్న వివాదం, పార్టీలో వివాదాలు, వ్యక్తిగత వివాదాలు అన్నీ చెప్పారు. మరో ముఖ్య విషయం, ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించిన అంశానికి కూడా ఒక రాజకీయంగా జరుగుతున్న పరిణామం మీద తనదైన విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరో అంశంలో మళ్ళీ మన స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ కొండబాబు గారిని కలిసి ఆయన అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
నమస్తే.